జై భీమ్ మిత్రులారా, CMDF Telangana రాష్ట్ర అధ్యక్షుని మట్టి ప్రసాద్, BMP party Khammam జిల్లా అధ్యక్షుని. తమిళనాడు రాష్ట్రంలో అయ్యప్ప మాలేసిన భక్తుడు ఒక దళితుడు. అతడు కాలేజీ పోయేటప్పుడు తానుకిష్టమైన బైకును, బుల్లెట్ బైకును దానికి ఇష్టమైన ప్రేమగా దాన్ని కొనుక్కుంటే బుల్లెట్ మీద అయ్యప్ప మాలేసుకొని ఆయన వెళుతుంటే, కాలేజీకి వెళుతుంటే అగ్రకులాల ఉన్న కొంతమంది వ్యక్తులు ఒక దళితుడు అయ్యి మా ముందు బుల్లెట్ మీద నువ్వు వెళ్తావా అని చెప్పేసి అని ఆ దళితుడి రెండు చేతులు కత్తులతో నరికారు. ఇప్పుడు తమిళనాడులో పెద్ద విషయం అది. డాక్టర్లు ఆ చేతులని డాక్టర్లు అతికించడం కోసం ప్రయత్నం చేస్తున్నారు. అంటే దళితులు అనేటోళ్ళు రోజు రోజుకి అంటే మంచి చొక్కా వేసుకోకూడదు, మంచి కారు కొనుక్కోకూడదు, మంచి బైక్ కొనుక్కోకూడదు, మంచి ఇల్లు కట్టుకోకూడదు, మంచిగా సొసైటీలో ఒక రాజకీయంగా ఎదగకూడదు, ఇంకా సొసైటీలో మాకంటే ఒక గుర్తింపు రాకూడదు. దళితులు అనేటోళ్ళు ఇంకా ఊరవతలనే ఉండాలా? దళితులనే మాకు రాసి పెట్టుందా దళితులు అనేటోళ్ళకి? మీరెవర్రా మాకు దళితులు దళితులు అని చెప్పేసి అని మమ్మల్ని అంటరాను వాళ్ళని చెప్పేసి అని ఇంకా మా చేతులు నరుకుతాం, మీ తలలు నరుకుతాం అని చెప్పేసి అంటే కొడకల్లారా మిమ్మల్ని కూడా గొడ్డును కోసినట్టు కోసి గొడ్డు కారం పెడతాం మీకు కూడా. కొడకల్లారా ఏమనుకుంటున్నారు? పెళ్ళికి ఒక దళితుడు ప్రకాశం జిల్లాలో గుర్రం మీద పోయిండని చెప్పేసి అని, ఒక దళితుడు గుర్రం ఎక్కుతాడా అని చెప్పేసి అని గుర్రం మీద ఉన్న బాధితుని కొడితే చనిపోయిండు. దళితులు ఒక అమ్మాయిని, అగ్రకులాల అమ్మాయిను ఇంకొక అమ్మాయి పెళ్లి దళితుడు మా పిల్లని చేసుకుంటాడా అని ఆ దళితుని చంపుతురు. సరే, దళిత అమ్మాయి ఇంకొక అగ్రకుల అబ్బాయిని పెళ్లి చేసుకుందని చెప్పేసి అని అనుకుంటే, ఆహా దళిత అమ్మాయి మా అగ్రకులాన్ని పెళ్లి చేసుకుంటుందని చెప్పేసి అని ఆ అమ్మాయిని చంపుతారు. అంటే పెళ్లి చేసుకున్నా చంపుతురు, పెళ్లి చేసుకోకున్నా చంపుతురు, బుల్లెట్ కొనుక్కున్నా చంపుతురు, బుల్లెట్ కొనకపోయినా చంపుతురు. అసలు మీ ఎక్కడుండాలి ఈ దేశంలో? ఈ దేశం నీ అయ్య జాగిరా రా బిడా? అగ్రకులాలకి నీ అయ్య జాగిరా ఈ దేశం?
ఆట తీర్థం ఏమనుకుంటున్నారా? దళితులు తక్కువ అంచనా వేసుకుంటా, దళితుల గురించి ఈచ్యంగా మాట్లాడుకుంటా ఎక్కడ పోతుంది ఈ సమాజం? మీ తల్లిదండ్రులు అగ్రకులాలు ఉన్న తల్లిదండ్రులు మీకు ఏం నేర్పుతున్నారు? ఇదేనా? వీళ్ళు దళితులు, వీళ్ళు దళితులు, వీళ్ళతో మీరు ఉండొద్దు, వీళ్ళకి అంటరానోళ్ళు, వీళ్ళు అంటుకోవద్దు, మీరు అంటుకుంటే మైలపడిద్ది, మైలపడితే మన పానాలు పోతాయి. ఇంకొక కాడ రాములవారి గుళ్ళకి దళితులు వస్తే రాములవారి గుళ్ళ నుంచి బయటికి పోయిన కాడ కొన్ని సంఘటనలు చూసినాం. మా పక్కనే చింతపల్లి, అక్కడ కూడా అంతే. మా పక్కన, మా ఊరు పక్కన చింతపల్లి, అక్కడ కూడా అంతే. మాదిగోళ్ళు గుళ్ళో పోయారని అక్కడ ఉన్న రాముల వారు వెంకటేశ్వర స్వామి గుళ్ళ నుంచి బయటికి పోయిండు. మా ఊళ్ళందరూ మళ్ళీ పూజ చేస్తూ వచ్చిండు కేవీపీఎస్ తరపున. నందిపాటి మనోహర్ అన్న, స్కైలాబాబు, కొమ్ముసీని వీళ్ళంతా కలిసి ఉద్యమం చేస్తే అక్కడ గుళ్ళ నుంచి పోయిన దేవుడు మళ్ళీ గుళ్ళకి వచ్చిండు. అంటే దళితులు అనేది గుళ్ళ పోతే గుళ్ళ నుంచి దేవుడు పోతాడు, మేము బడికి పోతే బడి మైలబడిద్ది, మేము ఇంకో అమ్మాయిని చేసుకుంటే మైలబడిద్ది, మేము రోడ్డున నడుతుంటే దళితులు అనేటోళ్ళు అగ్రకులాల మీద ఆ రోడ్లో నడుతుంటే మేము పోగానే పేడ నీళ్ళు చల్లటం, ఎందుకంటే మైల పడ్డది కాబట్టి పేడ నీళ్ళు చల్లటం. అరే ఆ పేడ పీ తినేది మీరు, ఆ పేడ ఉచ్చదాగేది మీరు, ఆ గోవుని రక్షించేది మేము, ఆ గోవుని శుభ్రం చేసేది మేము, కానీ దాన్ని ఉచ్చదాగేది మీరు, దాని పేడ తినేది మీరు. అందుకనే మీ మైండ్లన్నీ పేడ మైండ్ లాగా ఉన్నాయి. ఆ మైండ్లలో మెదడు లేదు, పేడ మెదడు ఉంది. ఎందుకంటే వీడు అంటరానోడు, వీడితో తిరగొద్దు కొడకా నువ్వు, వీడు దళితుడు, వీడితో తిరగొద్దు కొడక అని చెప్పేసి నీ అయ్యాలు చెప్తారా నీకు? సిగ్గులేనద వల్లారా. 78 సంవత్సరాల స్వాతంత్రంలో ఇంకా దళితులు అంటరాని వాళ్ళు అని చెప్పేసి అని మతం పేరు మీద దళితులనే చంపుతారు, కులం పేరు మీద దళితులనే చంపుతారు, మంచి బట్టలు వేసుకున్న దళితులనే చంపుతారు. అరే మిమ్మల్ని చంప కోరిక మీకు? ఏదో ఒకరోజు అది దళితులంతా వేగమై మీకు కూడా గతి బట్టి చెప్పేసి అని తెలియజేస్తూ, దళితుల మీద ఇంకా ఎన్ని సంవత్సరాలు దాడి చేసినా కానీ ఏదో ఒక రోజు తిరగబడతాం కొడకలారా, మిమ్మల్ని కూడా గొడ్డును కోసినట్టు కోసి మీకు ఉప్పు కారం పెడతామని చెప్పేసి అని తెలియజేస్తూ, దళితుల జోలికి ఇంకోసారి వస్తే మాత్రం ఖబర్దార్ అని చెప్పి తెలియజేస్తూ జై.